బంగ్లాదేశ్లో స్వాతంత్రం కోసం భారత్ తన రక్తాన్ని చిందించింది. కానీ ఆ దేశం ఇప్పుడు గతాన్ని మర్చిపోయింది. స్వాతంత్రం కోసం ఇచ్చిన త్యాగాలను మరవడం మాత్రమే కాదు, మైనారిటీలకు ఎదురవుతున్న హింస, ప్రభుత్వ నిర్లక్ష్యం, ఆస్తుల నాశనం వంటి సంఘటనలు మళ్లీ చర్చకు రావాల్సిన స్థాయికి చేరాయి. ఈ కథనం కేవలం వార్త కాదు, ఇది మనం గమనించాల్సిన ఒక గంభీర వాస్తవం. మరి ఈ పరిస్థితులు ఎలా ఏర్పడ్డాయి? అంతేకాదు, హిందువుల హంతకులను రక్షించేందుకు యూనస్ సర్కార్ చేయని ప్రయత్నం అంటూ లేదు. వారి కోసం కొత్త ఆర్డినెన్స్ సైతం తీసుకొచ్చింది. ఇంతకీ ఎందుకు వారి స్వాతంత్రం కోసం ప్రాణాలిచ్చిన దేశం వైపు కత్తులు దూస్తోంది? హిందువుల భద్రతను పక్కన పెట్టి మరీ ఎందుకు హింసను ప్రోత్సహిస్తోంది? ఈ సంఘటనలు మనందరికీ ఎలాంటి పాఠాలు చెబుతున్నాయి?
బరితెగిస్తున్న బంగ్లాదేశ్ సర్కార్ హిందువుల హంతకులకు రక్షణ ఆర్డినెన్స్ తీసుకొచ్చిన యూనస్ సర్కార్. భారతదేశ సాయంతో భారత సైనికుల ప్రాణత్యాగంతో ఏర్పడిన బంగ్లాదేశ్ గతమంతా మర్చిపోయింది. అపనహస్తం అందించిన దేశానికి ద్రోహం తలపెడుతోంది. నోబెల్ బహుమతి పొందిన బంగ్లాదేశ్ ప్రభుత్వ తాత్కాలిక అధినేత మహమ్మద్ యూనస్ కనీస కృతజ్ఞత లేకుండా వ్యవహరిస్తున్నాడు. భారత్పై విషం కక్కుతున్నాడు. ఇప్పటివరకు బంగ్లాదేశ్లో అనేక మంది హిందువులను హతమార్చారు. ఆ దేశంలో హిందువులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతుకుతున్నారు. హిందువులపై దాడులు జరుగుతుంటే ఆ దాడులను అడ్డుకోవాల్సిన అక్కడి ప్రభుత్వం నిందితులకు అండగా నిలుస్తోంది. హంతకులు, ఆందోళనకారులకు రక్షణ కల్పించే చర్యలు ప్రారంభించింది. ఇందుకోసం ప్రత్యేక ఆర్డినెన్స్ జారీ చేసింది. షేక్ హసీనా తర్వాత మహమ్మద్ యూనస్ ఆధ్వర్యంలో ఏర్పడిన తాత్కాలిక ప్రభుత్వం అరాచకంగా వ్యవహరిస్తోంది. ఈ ప్రభుత్వం ఏర్పాటయ్యాక అక్కడ ఆందోళనలు ఎక్కువయ్యాయి. పోలీసులు, భద్రతా బలగాలతో పాటు హిందువులపై, రాజకీయ ప్రత్యర్థులపై ఆందోళనకారులు దాడులు, హత్యలు చేశారు. గతేడాది జూలై, ఆగస్టు నెలల్లో ఈ దాడులు ఎక్కువగా జరిగాయి. ఆ తర్వాత జరిగాయి. ఈ ఘటనలో హిందువులు మరణించారు. పలు ప్రభుత్వ, ప్రైవేటు ఆస్తులు భారీగా ధ్వంసమయ్యాయి. ఈ ఘటనలో నిందితులపైన చర్యలు తీసుకోవాల్సిన యూనస్ ప్రభుత్వం ఇప్పుడు వారికి అండగా నిలిచింది. వారిపై కఠిన చర్యలు తీసుకోకుండా ప్రత్యేక ఆర్డినెన్స్ జారీ చేసింది. Protection and liability determination ordinance రెండు వేల ఇరవై ఆరును జారీ చేసింది. దీని ప్రకారం ఈ ఘటనల్లో పాల్గొన్న నిందితులకు రక్షణ ఉంటుంది. వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి వీల్లేదు. నిందితులపై ఇప్పటివరకు నమోదైన సివిల్, క్రిమినల్ కేసుల్ని రద్దు చేస్తారు. అలాగే కొత్త కేసులు నమోదు చేయడానికి వీల్లేదు. పోలీసులు హిందువులు, మైనార్టీలు, అవామీ లీగ్ సభ్యుల్ని చంపిన వారిపై చర్యలుండవు. ఇస్లామిస్టులు, అతివాదులైన హంతకులు ఇకపై స్వేచ్ఛగా తిరుగుతారు. బంగ్లా మాజీ ప్రధాని షేక్ హసీనాకు వ్యతిరేకంగా అప్పట్లో ఆందోళనకారులు తీవ్ర హింసకు పాల్పడ్డారు. పోలీస్ స్టేషన్లను కూడా తగలబెట్టేశారు. కొందరిని లక్ష్యంగా చేసుకుని హత్యలు చేశారు. అక్కడ ఏడాదిన్నర కాలం హసీనా పాలనకు వ్యతిరేకంగా ఆందోళనలు సాగాయి. ఈ ఘటనల్లో గత అక్టోబర్ వరకు నలభై నాలుగు మంది పోలీసులు మరణించినట్లు అక్కడి నివేదికలు తెలిపాయి. ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై నాలుగున బంగ్లాదేశ్లో ప్రభుత్వం కూలిపోయింది. తనకు వ్యతిరేకంగా జరిగిన ఆందోళనల నేపథ్యంలో షేక్ హసీనా ఇండియాకు వచ్చి ఆశ్రయం పొందుతున్నారు. బంగ్లాదేశ్లోని మైనారిటీ హిందువులను సాధారణంగా షేక్ హసీనా పార్టీ అవామీ లీగ్ మద్దతుదారులుగా భావిస్తారు. అందుకే ఆ పార్టీ ప్రత్యర్థులు హిందువులపై దాడి చేస్తుంటారు. షేక్ హసీనా దేశం విడిచి వెళ్లిపోయిన తర్వాత హిందువుల ఆస్తులు, దేవాలయాలపైన దాడులకు సంబంధించిన కథనాలు సోషల్ మీడియాను ముంచెత్తాయి. బంగ్లాదేశ్లో హిందువులకు వేధింపులు ఆ దేశ సామాజిక, రాజకీయ నిర్మాణంలో పాతుకుపోయిన తీవ్రవాదాన్ని సూచిస్తున్నాయి.
నిరంతరం భారత్పైన వ్యతిరేకత పెంచుతోంది. మైనారిటీలు జీవించే వాతావరణాన్ని మరింత దిగజార్చింది. హిందువుల పట్ల శత్రుత్వాన్ని తీవ్రవాదం కంటే సైద్ధాంతిక ప్రతిఘటనగా చిత్రీకరించే ధోరణి పెరిగింది. సంస్కరణలు, విద్యార్థి ఉద్యమాల భాష తరచుగా తీవ్రవాద ఎజెండాలను ముందుకు తీసుకెళ్లడానికి, మైనారిటీలను లక్ష్యంగా చేసుకోవడానికి ఒక సాకుగా మారింది. గతేడాది డిసెంబర్లో జరిగిన హత్యల్లో ఎక్కువ శాతం దైవదూషణ ఆరోపణల కారణంగానే జరిగినట్లు స్పష్టమవుతోంది. హిందువులను లక్ష్యంగా చేసుకోవడానికి ఈ ఆరోపణలు ఒక శక్తివంతమైన సాధనంగా మారాయి. ఎటువంటి ఆధారాలు లేదా అధికార విచారణ లేకుండానే కేవలం ఆరోపణల ఆధారంగా గుంపులను రెచ్చగొట్టి హింసను ప్రేరేపిస్తున్నారు. మతం కేంద్ర రాజకీయ సాధనంగా మారుతోంది. బంగ్లాదేశ్లో ప్రస్తుతం రాజకీయ, సామాజిక పరిస్థితులు చాలా ఉద్రిక్తంగా ఉన్నాయి. ఇస్లామిక్ తీవ్రవాద భావజాలంతో ఉన్న గుంపులు, హింసకు పాల్పడిన వ్యక్తులు స్వేచ్ఛగా తిరుగుతున్నారని విమర్శలు వస్తున్నాయి. మాజీ ప్రధాని షేక్ హసీనా పాలనకు వ్యతిరేకంగా గతంలో జరిగిన ఆందోళనలు క్రమంగా హింసాత్మకంగా మారాయి. ఆందోళనల సమయంలో కొంతమంది గుంపులు పోలీస్ స్టేషన్లపై దాడులు చేసి వాటిని తగలబెట్టారు. కొన్ని ప్రాంతాల్లో ప్రత్యేక వస్తువులను లక్ష్యంగా చేసుకుని హత్యలు కూడా జరిగాయి. ఈ నిరసనలు దాదాపు ఏడాదిన్నర కాలంగా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో రాడికల్ ఇస్లామిస్టు గ్రూపులు, వాటికి అనుబంధంగా ఉన్న సంస్థలు, కొన్ని విద్యార్థి సంఘాలు ఎన్నికల ముందు తమ ప్రభావాన్ని పెంచుకునేందుకు మత ఆధారిత జాతీయవాదాన్ని ముందుకు తెచ్చాయి. ప్రజలకు స్పష్టమైన పాలనా ప్రణాళికలు లేకపోవడంతో ఈ గుంపులు గుర్తింపు రాజకీయాలపై ఆధారపడుతూ సమాజంలో విభేదాలు సృష్టిస్తున్నాయి. ముఖ్యంగా హిందువులను సులభమైన లక్ష్యాలుగా చేసుకుని దాడులు, బెదిరింపులకు పాల్పడుతున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీనివల్ల దేశంలో భద్రతా పరిస్థితులు మరింత బలహీనపడుతున్నాయి. మొత్తంగా బంగ్లాదేశ్లో మైనారిటీలపై జరుగుతున్న హింస, దాడులు కేవలం వ్యక్తిగత వ్యవహారాలు కాదు. ఇవి సమాజంలోని రాజకీయ వ్యవస్థలోని లోపాలను, నియంత్రణ లేకపోవడం, న్యాయ పరిరక్షణ సరిగా పనిచేయకపోవడం ద్వారా మరింత తీవ్రతరం అవుతున్నాయి. భారతదేశం సహాయం అందించిన ఆ దేశంలో ప్రజల ప్రాణాలు, భద్రత కాపాడుకోవడం, నిందితులను రక్షించే విధానాలు అమల్లోకి రావడం భవిష్యత్తులో మరిన్ని సమస్యలకు దారితీస్తాయి. కాబట్టి ఈ పరిస్థితులను ఆలోచించి మైనారిటీల హక్కులు, భద్రత కోసం అంతర్జాతీయ సమాజం, స్థానిక ప్రజలు, రాజకీయ నేతలు మనం అందరం కృషి చేయాల్సిన అవసరం ఉంది. మన కంటికి ఇది నేరుగా కనిపిస్తున్న సమస్య, కానీ దీని పరిష్కారం మనం తీసుకునే చర్యల్లోనే ఉంది. ఈ దారుణమైన పరిస్థితులపై మౌనం కాకుండా అవగాహన పెంచి చట్టపరమైన, సామాజిక మార్గాలను ప్రోత్సహించడం అత్యంత అవసరం. ఇది కేవలం బంగ్లాదేశ్ సమస్య మాత్రమే కాదు, మైనారిటీల భద్రత, సామాజిక సమతా హక్కుల పరిరక్షణకు సంబంధించిన ఒక జాగ్రత్త.